బ్రేకింగ్ చూస్తున్నాం. ఇవాళ మూడో రోజు తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా 2024-25 వార్షిక బడ్జెట్పై తెలంగాణ అసెంబ్లీ మండలిలో సాధారణ చర్చ జరగనుంది. ఉదయం 10 గంటలకు ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల 25న శాసనసభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, శాసన మండలిలో మంత్రి శ్రీధర్బాబు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఉభయ సభల్లో బడ్జెట్పై సాధారణ చర్చ జరగనుంది. ఇవాళ ప్రశ్నోత్తరాలను కూడా రద్దు చేశారు. ఇక బడ్జెట్పై సాధారణ చర్చలో అధికార విపక్ష సభ్యులు పాల్గొననున్నారు. సభ్యులు అడిగే ప్రశ్నలకు శాసనసభలో భట్టి, శాసన మండలిలో శ్రీధర్బాబు సమాధానాలు ఇవ్వనున్నట్టుగా సమాచారం. ఇక మూడో రోజు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అసెంబ్లీ ప్రాంగణం నుంచి మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. స్వామి.
వంశీ, అసెంబ్లీ బడ్జెట్ సమావేశం సంబంధించి ఈరోజు బడ్జెట్ పైన 2024-25 వార్షిక బడ్జెట్ పైన ఈరోజు అసెంబ్లీలో ఫుల్ ఫ్లెడ్జ్ చర్చ జరగనున్నది. ఒకవైపు ఇప్పటికే అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటా పేలుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఒకవైపు బీఆర్ఎస్ ఇటు బీజేపీ రెండు కూడా అధికార కాంగ్రెస్ పార్టీ పైన అటాక్ చేస్తూ ఉన్నాయి. బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి ఎక్కడ కూడా ఒక దురదృష్టి లేకుండా ప్రవేశపెట్టారని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా మొత్తం కాంగ్రెస్ పైన అటాక్ చేస్తున్నాయి. ఈరోజు అసెంబ్లీలో సాధారణ చర్చలో భాగంగా బడ్జెట్ పైన వివిధ పద్ధతులకు సంబంధించి ఒకవైపు ఒక్కొక్క అంశం పైగా పార్టీలన్నీ కూడా బడ్జెట్ పైన పూర్తి స్థాయి చర్చను కొనసాగిస్తాయి. ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీ సీనియర్ నేత మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు రోజు బడ్జెట్ పైన చర్చలో ఆయన పాల్గొనబోతున్నారు. ఇప్పటి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎక్కడెక్కడైతే పూర్తిగా ఒక వాస్తవ విరుద్ధంగా ఎక్కడెక్కడైతే ఆ పద్దుల కేటాయింపు చేసిందో వాటికి సంబంధించి పూర్తిస్థాయిగా వాటిని ప్రభుత్వ వైఖరి ఎండగట్టడం కోసమనే ఇప్పటికే తయారై వస్తారు. మరోవైపు బీజేపీ నుంచి కూడా సభ్యులు ఆ ప్రభుత్వంపైన అటాక్ చేయడం కోసం సిద్ధమవుతున్నారు. ఇటు ఎంఐఎం నుంచి కూడా సభ్యులు చర్చలో పాల్గొనబోతారు. ప్రధానంగా వివిధ శాఖలకు సంబంధించి ఒకవైపు కీలకమైనటువంటి రైతు రుణమాఫీ కావచ్చు, మిగతా కీలక వివిధ అంశాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఒకవైపు ఎలక్షన్లు ఇచ్చినటువంటి హామీలకు విరుద్ధంగా ఎక్కడ కూడా కేటాయింపులు బడ్జెట్లో చూపించలేదని చెప్పేసి కూడా వైపు ప్రతిపక్షాలు అధికార కాంగ్రెస్ పైన అటాక్ చేస్తూ ఉన్నాయి. ఈ రోజు బడ్జెట్ చర్చకు సంబంధించి ఒక అసెంబ్లీలో ఒకవైపు శాసనసభలో ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమాధానాలు ఇస్తారు. శాసన మండలిలో కూడా ఈరోజు ఈ సంబంధించి ముందు శ్రీధర్బాబు చర్చలో పాల్గొన్నప్పుడు కూడా ఆ తర్వాత ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క సభ్యు శాసన మండలి సభ్యులకు బడ్జెట్ పైన సంబంధించి వారి ప్రశ్నలకు కావచ్చు, వివిధ అంశాలు లేవనెత్తడానికి సంబంధించి వాటికి సమాధానాలు ఇస్తారు. మొత్తానికి తెలంగాణ ఒకవైపు బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఇప్పటికే హాట్ హాట్ చర్చలు కొనసాగుతున్నాయి.
స్వామి,
మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒకవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నేతల మధ్య సభలో వాగ్వాదం కొనసాగుతుంది. మొన్న బడ్జెట్ ప్రసంగం రోజు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యి ఆ తర్వాత మీడియా పాయింట్లో మాట్లాడారు. ఈ మొత్తం ఇది డంబాచారంగా ఉంది. కేవలం అనేక అంశాలకు సంబంధించి ఎక్కడ కూడా వాస్తవ విరుద్ధంగా బడ్జెట్ను రూపొందించారని చెప్పేసి కూడా కేసీఆర్ కూడా ప్రభుత్వం పైన అటాక్ చేశారు. ఖచ్చితంగా ఈ బడ్జెట్ పైన మా పక్షం తరపున మేము ప్రభుత్వాన్ని చీల్చి చెండాడతామని చెప్పేసి కూడా ఆయన ప్రభుత్వానికి హెచ్చరించి వెళ్లారు. మరోవైపు అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతుండగానే బీఆర్ఎస్ నేతలు కాళేశ్వరం పర్యటనకు వెళ్లారు. కాళేశ్వరం పర్యటనలో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ నేతలు ఏదైతే ఆరోపణలు చేశారో దానికి సంబంధించిన కేటీఆర్ ఆధ్వర్యంలో ఒక
స్వామి, రైట్ స్వామి, చూస్తున్నాం పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవైపు బీఆర్ఎస్ బీజేపీ రెండూ కూడా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయి. మేము చిత్తశుద్ధితో బడ్జెట్ను ప్రవేశపెట్టాం, రైతు పక్షపాతంగా మేము ముందడుగు వేస్తున్నాం, కేంద్రం నుంచి నిధులు తేవటంలో బీజేపీ ఎంపీలు విఫలమయ్యారని కూడా పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఈ రోజు సమావేశానికి సీఎం కేసీఆర్ హాజరయ్యే అవకాశం ఉందా? డీటెయిల్స్ ఏంటి?
ఈరోజు బడ్జెట్ చర్చల సందర్భంగా ఒకవైపు బీజేపీ సభ్యులు, బీఆర్ఎస్ సభ్యులు ప్రభుత్వాన్ని ఇరకాటం పెడుతున్న నేపథ్యంలో కేంద్రం నుంచి రాష్ట్రానికి ఏమిచ్చారని చెప్పేసి కాంగ్రెస్ నేతలంతా కూడా బీజేపీ పైన అటాక్ చేస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ప్రత్యేకంగా ఎలాంటి నిధులు తేలేని కేంద్ర మంత్రులు ఇటు కిషన్ రెడ్డి కావచ్చు, ఇటు బండి సంజయ్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు మీకు లేదు, మీరు కేంద్ర మంత్రులుగా ఉండి మీ నియోజకవర్గాలకు ఏం తీసుకొచ్చారని కూడా వాళ్ళు ప్రశ్న చేస్తున్నారు. మరోవైపు హైదరాబాద్ నగరానికి ఇటు మేము 10,000 కోట్లకు పైగా నిధులు కేటాయించాము, దానికి సంబంధించి కేంద్రం నుంచి మీరు ప్రత్యేకంగా గ్రాంట్ ఏమైనా తీసుకొచ్చారని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు బీజేపీ పైన అటాక్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు శాసనసభలో బడ్జెట్ పైన చర్చ మరింత వాడివేడిగా కొనసాగే అవకాశం కనబడుతుంది. ఇటు అధికార కాంగ్రెస్ పార్టీ పైన ఇటు బీఆర్ఎస్ సభ్యులు, ఇటు ఒకవైపు బీజేపీ సభ్యులు ఇరువురు కూడా అంతే స్థాయిలో ఈ రోజు విరుచుకుపడే అవకాశం కనబడుతుంది. బడ్జెట్ సంబంధించి కేంద్రం నుంచి ఏం తెచ్చారని కాంగ్రెస్ సభ్యులు అంటుంటే ఒకవైపు రాష్ట్రం, ఒకవైపు కేంద్రం బీజేపీ సభ్యుల మీద కాంగ్రెస్ సభ్యులు ఆరోపణలు చేస్తే కాంగ్రెస్ రాష్ట్ర బడ్జెట్ సంబంధించి బీజేపీ నేతలు అటాక్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు హైదరాబాద్ అభివృద్ధితో పాటు వివిధ అంశాలను కూడా లేవనెత్తుతూ ఈరోజు ప్రభుత్వాన్ని కార్నర్ చేయడం కోసం కాంగ్రెస్ బీజేపీలు సిద్ధం, కాంగ్రెస్ పైన బీఆర్ఎస్ బీజేపీలు సిద్ధమవుతున్నాయి.
స్వామి, కేసీఆర్ హాజరవుతున్నారా?
వంశీ,
స్వామి, కేసీఆర్ హాజరవుతున్నారా?
ఈరోజు సమావేశాలకు కేసీఆర్ హాజరు కావట్లేదు. మొన్న ఒక్కరోజు మాత్రమే హాజరయ్యారు.
Right
తర్వాత ఈరోజు కాళేశ్వరం విషయం సంబంధించి ప్రభుత్వాన్ని కన్నెపల్లి పంప్ హౌస్ స్టార్ట్ చేసి మొత్తం వాటర్ లిఫ్ట్ చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ సభ్యులు ప్రభుత్వం పైన డిమాండ్ చేయబోతున్నారు. ఒకవైపు ఆగస్టు 2 వరకు డెడ్ లైన్ పెట్టారు. ఆగస్టు డెడ్ లైన్ 2 తర్వాత ప్రభుత్వం కన్నెపల్లి.
right, thank you Swamy.